అమ్మా కదిరి కోవెలలో ఆ కదిరి నరసింహ కదిరి కదిరిలో ఉండే నరసింహ స్వామిని చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. ఆ తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో తిరుమల ఆహా ఆహా లేటన్నా ఘనముగ ఘనముగ ఉండే గణమాదు లేటిని చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. ఆహా ఎడిహెన కొండలలో ఆ వెలసిన ఓ దేవా, ఎడెడు నిలిసేవా మా దేవుడవైనావా శిలగా తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో తిరుమల వెలసితివా ఆ శిఖరమున గుడి గంటల రవలిలో శిలగా నిలిసేవా మహాదేవుడవైనావా శిలగా నిలసేవా బావలే సన్నా, ఆ పెద్ద బావలే సన్నా, చిన్న బావ ఆహా చిన్న బాబులే సున్న పెద్ద బాబులే సున్న చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. నిజమధారమణ గోవిందో భామ వెడలేనమ్మా. అమ్మ ఏ కోజ మౌన నిదురాలేచ అన్నమ్మ దేవి తల కోత రామలాడేనమ్మా. అమ్మ తల కోత నామలాడేనమ్మ కొండమ్మ దేవి తలను రంగ నువ్వేనమ్మ. అమ్మ తలను రంగ దువ్వేనమ్మ కొండమ్మ దేవి అనుగాయ జడలు వేసేనమ్మా. గాయ జడలు వేసేనమ్మా కొండమ్మ దేవి జడనాజ జోల వేసేనమ్మా. అమ్మ మహాతనుతో చీరగట్టేనమ్మా కొండమ్మ దేవి మహాతనుతో రవిక తొడిగేనమ్మా. శ్రీమధరమణ గోవిందో. కొండమ్మ దేవి వెడలేనమ్మా ఆ స్థానములకు కొండమ్మ మామ వెడలేనమ్మా. ఆ కొండమ్మ దేవి వెడలేనమ్మా ఆ స్థానములకు ఆ కొండమ్మ మామ. జై శ్రీమధరమణ గోవిందో. నాయన మహామంత్రి, ఎవరు నాయన నీవు?
అవురా అవురా, I'm చిరుత.
ఏమిరా చిరుతనగా ఎవరు బాబు?
చిరుత అంటే తెలదమ్మా.
తెలదు నాయనా.
ఓహోయ్ కళ్ళు మూసభద్రి.
ఓయ్. అది నా
ఎవరు బాబు నీవు?
నన్ను ఇంకా గుర్తు పట్ల
గుర్తు కదా నాయనా, గుర్తుపట్లానల్లా
నీకేమో మతి బుషీ.
నాయన మా మహామంత్రి కదా బాబు నీవు.
నేనే మీ మహామంత్రి.
మా మహామంత్రికి ఇలా విచిత్రమైన కురులు లేవు కదా నాయనా.
ఇవా మా ఎవ్వ ఎప్పుడు తిడతాను ఉందమ్మా, నీ పునక మీద బొచ్చే లేదు, నా దగ్గర పండుకోద్దు నా భర్త ఆయన.
ఏమని?
అందుకని కట్ట మీద కూర్చొని ఏడ్చుకుంటా అంటే ఆ దావంటే ఆయన నారాయణ వస్తాన్నాడు. ఏ రారా, ఈ గారు బుర్జులో దండుకుందని అందరిది పెరకొచ్చి నా నెత్తిని పెట్టినాడమ్మా.
అయ్యయ్యా, నీకు ఇది చాలా అందంగా లేదు బాబు.
మా ఇదా నిజమది కాదాడా, డూప్లికేట్ ఇదేక
ఇది నాయనా.
లంచి ముండా,
ఏయ్
ఇది నిజం బొచ్చమ్మా.
అవునా
పెరుగుతుంది అట్లే
నాయన మహామంత్రి, ఇది అన్న దాచిపెట్టుకో నాయనా.
దాచిపెట్టేస్తున్నా. ఏం రీ ముండ నా కొడుకే బొచ్చు మకం చూసినావు లేదురా? ఏంది మా నడుక్కునే
నా కొడుకు ఈ ఊర్లో అసలే మేకలు మంచివి కాదు, గరకడ మేస్తాయి.
ట్రిమ్మింగ్ చేపిస్తాను. ఈ పెట్ట కోపానికి ఏం తక్కువలే.
నాయన మహామంత్రి, మా పల్లె పట్టణ కొలగోతరు నామం తెలిపిదను, ఆలకించు బాబు.
అమ్మా, ఆహా, ఎంత అందచందముగా ఉన్నావు తల్లి.
నాయనా
ఆహా, అన్నుల మిన్నుల అమ్మడి కొంగుల గుమ్మడి పువ్వులులే, కొన్ని పువ్వుల మొగ్గల పుత్తడి కొంగుల గుమ్మడి పువ్వులు పుత్తడి అన్నుల మిన్నుల ఆ దేవుడు ఈ దేవుడు అలక పూననేమో, ఈ దేవుడు ఈ దేవుడు చిలక పంపెనేమో, మోహనాల శోభనాల మేలకు ఆ దేవలోక పారిజాతమానికో. అన్నుల మిన్నుల అమ్మడి కొంగుల గుమ్మడి పువ్వులులే, మొగ్గల పుత్తడి కొంగుల గుమ్మడి పువ్వులులే.
ఏమ్రా
ఏంలే
నాయన మహామంత్రి, మా పల్లె పట్టణం తెలిపదన ఆలకించు బాబు.
అమ్మా, అలాగనే తల్లి.
ఆహా గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఆహా శ్రీ రామ రామ.
దేశమున్నది పావుగుండాగలదు, పావుగుండాగలదు.
పాల్గొనగలదే.
పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి, చిన్నాగిరెడ్డి, చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మను, కొండమ్మను బాబు.
ఓహో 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 ఆహా. చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మను, నేను దేవి కొండమ్మను.
నాయన మహామంత్రి, మాది పరమటొక్క దేశమా పావుగొండ.
అవును తల్లి. అవునమ్మా.
పావుగొండ పరిపాలన చేస్తున్నాడు శీలమ్మ చిన్నాగిరెడ్డి.
అవును తల్లి.
చిన్నాగిరెడ్డి భార్యమైనా నా పేరు శీలమ్మ కొండమ్మ అంటారు నాయన.
అవును తల్లి.
నాయన మహామంత్రి, మాకున్న ధన దాన సంపదలు ఏమన్నా నీకు తెలుసు ఉందా బాబు?
అమ్మా, ధనదాన సిరి సంపదలు అలాగనే తలపండి తల్లి.
అలాగే చెప్తా ఆలకించు బాబు. ఆహా, ఒకవేళ తానికి రాజ్యమున్నది పాల్గొండలోనా, పాల్గొండలోనా,
ఏలడానికి రాజ్యమున్నది పాల్గొండలోనా, పాల్గొండలోనా.
నంబుల దండగున్నాయి పాల్గొండలోనా, పాల్గొండలోనా.
ఆహా
ఎక్కటానికి ఏనుగోలున్నాయి పాల్గొండలోనా,
గోవిందా. ఓయ్ ఎక్కడానికి ఏనుగులున్నాయి పాల్గొండలోనా, మానగరిలోనా.
సవ్వరు చేయన గుర్రాలున్నాయి పాల్గొండలోనా, పాల్గొండలోనా.
సవారు చేయను గుర్రాలున్నాయి,
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండలోనా, బాబు పాల్గొండలోనా.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండలోనా, మానగరిలోనా.
బాబు మంత్రి శేఖర, మాకు వెళ్ళటానికి రాజ్యము, సవారు చేయని గుర్రాలు, ఎక్కటానికి ఏనుగులు, ధనదాన సంపదలు దండగున్నాయి బాబు.
అమ్మా, రాజ్యము, గుర్రములు, ఏనుగులు దండిగా ఉన్నాయి తల్లి.
అవును నాయనా.
ఆహా
నాయన మహామంత్రి,
అమ్మా,
నా గర్భవాసమున ఎంతమంది కుమారులు జన్మించారో తెలిపదని ఆలకించు బాబు.
ఓహో మీ పుత్ర సంతానం అలాగనే తలపండి తల్లి.
అలాగే నాయనా. ఆహా గోవింద, ఆరు మంది కొడుకుల సంపాద మాకు కలిగినారు మంత్రి శేఖరుడా. ఆరు మంది కోడళ్ళ సంపద మాకు కలిగినాదే ఒరే మంత్రి శేఖరుడా.
ఆరు మంది కోడాళ్ళ సంపాద నాకే కలిగనురా పాలుగొల్లాలోనా.
గోవింద. ఆరు మంది కొడుకోల సందున వాడమాల లేదు, ఆడబాల లేదే బాబు.
ఆడోళ్ళు ఈ బంధువులు. ఆరు మంది కొడుకుల సందున ఆడబాలలేదే,
అవును నాయన.
ఆడబాలలేదే.
మహాయాన్ని పిలవటానికి వాడబాల లేదు, ఆడబాల లేదే నాయన. అవును నాయన.
అమ్మాయని పిలవడానికి ఆడబాలలేదే, ఆడబాలలేదే.
ఆహా, చీరల్లో సారల్లో పెడదామంటే ఆడబాల లేదు, ఆడబాల లేదే. స్వామి పసుపు కుంకుమ ఇవ్వడానికి ఆడబాల లేదు. ఒరే మంత్రి శేఖరుడా. అవును నాయనా, అవును మంత్రి శేఖర.
ఆడబాలలేదు.
బాబా బాల సంతానమ పైన ఆశ కలిగా బాబువా
గోవింద
మంత్రి శేఖరుడా. అవును నాయనా.
ఆడబాల సంతానము పైన నయ్యా నాకే కావలను.
పదహారమున గోవిందో.